విశాఖ స్టీల్ ప్లాంట్ విమల విద్యాలయం వద్ద గురువారం విద్యార్థులు ఆందోళన స్కూల్ మూసివేసి ఉండడంతో విద్యార్థులు లేటుగా బయట ఉన్నారు ఇరవై మంది విద్యార్థులు ఉన్న స్కూల్ మూసివేయడంపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం ఈ స్కూల్ ఫార్టీ ఇయర్స్ నుంచి నడుస్తుంది అంటున్నారు కదండి అప్పటి నుంచి కూడా ఏ లోటు లేకుండా ఎంతో చక్కగా చెప్తున్నారండి ఇప్పుడు మా పిల్లలు ఇద్దరిని కూడా ఈ స్కూల్లోనే జాయిన్ చేశాను నేను మా పాప ఇప్పుడు టెన్త్ క్లాస్ అండి అయితే ఇది స్టీల్ ప్లాంట్ ఎయిడెడ్ స్కూల్ అండి ఫీజులకి అన్నిటికీ తక్కువనే ఏంటంటే మిగతా స్కూల్ కంటే కూడా ఇది చాలా స్ట్రెంత్ ఎక్కువ ఉంది ఎందువల్ల ఉందంటే ఫీజులు తక్కువనే ఉన్నాయండి అందువల్ల ఏంటంటే ఇంతవరకు స్పోర్ట్స్ లో విషయంలో కానీ ఏ విషయంలో కూడా చాలా మంచి స్కూల్ అండి మంచి పేరున్న స్కూల్ ఇది సడన్ గా ఏంటంటే ఇప్పుడు మెసేజ్ లేదు ఏం లేదు మా పాప రెడీ అయిపోయి స్కూల్ డ్రెస్ అది వేసేసుకుని లాస్ట్కేమో అమ్మా స్కూల్ లేదంటే మెసేజ్ వచ్చిందంటే ఇదేంటిది అన్ని స్కూల్ ఓపెన్ చేశారు మన స్కూల్ ఓపెన్ చేయడం ఏంటి ఓపెన్ చేయకపోవడం ఏంటి అనేసరికి మా పాప కంగారు ఏడుపు ఏంటమ్మా సిలబస్ ఒకటి మారింది చాలా టఫ్ గా ఉంది ఇప్పుడు ఈ సమయంలోని ఇలా అంటే ఎలా అమ్మా అనేసి మా పాప ఏడుపండి ఇంకా ఏం చెప్పాలండి మేము ఆ పిల్లలు మా పిల్లల భవిష్యత్తు ఇదే పునాది కదండి ఇంకా ఏం చెప్తామండి టెన్త్ క్లాస్ ఏ కదండి మెయిన్ స్టేట్ సిలబస్ అండి ఇప్పుడు ఒకసారి సిబిఎస్ మారింది చాలా టఫ్ గా ఉంటది వాళ్ళకి ఆఫ్ చేస్తుంటే ఇంకా చాలా వరకు లాస్ట్ ఇయర్ అయితే ముందుగా ఓపెన్ చేసి క్లాసులు చెప్పేస్తారు కానీ ఈసారి మాత్రమే స్కూల్ ఓపెన్ చేయలేదు మా పాప ఏడు పేడుపు బాగా చదువుకుంటున్నారు చదువుకోపోయినారు ఆ విషయం పక్కన పెట్టినా సరే పిల్లలు ఏం కావాలండి చాలా టెన్షన్ పడుతున్నారు నేను విశాఖ విద్యాలయంలోని టూ థౌజండ్ సెవెన్ బ్యాచ్ అనమాట నేను ఇక్కడ మాకు ఎంత బాగా అయిందంటే ఎడ్యుకేషన్ మేమందరూ మా మా లోని కానీ ఎక్కడైనా సరే వాతావరణం కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ స్కూల్ మాకు చాలా చాలా మంచిగా చూసుకునేది అసలు గా ఈ స్కూల్ మూసేస్తున్నారు అని అంటే చాలా పేద పిల్లలకి చాలా వాళ్ళకి పట్టుకొట్టినట్టే ఇది ఏంటవుతుంది అని అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మిడిల్ ఆఫ్ ది టైమ్ లోని స్టార్టింగ్ లోని ఇలా ఆపించడం అన్నది చాలా ఘోరం ఇప్పుడు ఇది ఇలా చేయడం కూడా ఇలాంటి వీళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాలి వీళ్ళ పేరెంట్స్ గురించి ఆలోచించాలి వీళ్ళు లేట్ అవుతారా అన్నది కూడా ఆలోచించాలి మనం అందరం అంటే ఇప్పుడు చాలా మందికి ఏంటవుతుందంటే డబ్బులు ఉన్న వాళ్ళు వేరే స్కూల్స్ కానీ ఎవరైనా మూవ్ అవ్వగలుగుతారు కానీ ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇంతకు ముందు అంటే మేము అందరం ఫ్రీగానే చదువుకున్నాం ఇప్పుడు తర్వాత ఇంగ్లీష్ మీడియం పెట్టారు డెవలప్ అవుతూనే ఉంది అలా డెవలప్ అవుతున్న దాన్ని ని మధ్యలో ఆపేయడం అన్నది చాలా ఘోరం వీళ్ళ భవిష్యత్తు ఏటవుతుంది ఎలాగవుతుంది ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి స్కూల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే పేరే తప్పించే గాని ముందు స్కూల్ గ్రౌండ్ కానీ లైబ్రరీ కానీ ఎవ్రీథింగ్ ప్రతిదీ స్పోర్ట్స్ కానీ ఆర్ట్ కానీ ఎవ్రీథింగ్ కాపరేట్ స్కూల్స్ కి కాంపిటీషన్ గా ఉండే స్కూల్ అనమాట ఇక్కడ అలాంటి స్కూల్ ఇప్పుడు మూసేస్తున్నారు అని అంటే చాలా బాధాకరం దీన్ని మాత్రం ఇలా జరగడానికి అవకాశం లేకుండా మేము అందరం మా యొక్క బ్యాచెస్ మాత్రం అందరం కలిసి మేము పోరాడుతాము వీళ్ళందరికీ అన్యాయం జరగకుండా మేమైతే ఖచ్చితంగా చూసుకుంటాము ఈ పిల్లల భవిష్యత్తేనే కాదు ఇక్కడ చాలా మంది ఏంటంటే పేదవాళ్ళు కూడా ప్లాంట్ లో కాకుండా బయట వాళ్ళు కూడా ఇప్పుడు రీ రీజాయినింగ్ అవే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట అలాంటి వాళ్ళని కూడా ఇప్పుడు ఆపేస్తున్నారు అని అంటే చాలా దారుణం అనమాట ప్రభుత్వం కొంచెం దీన్ని ఏదైనా చర్య తీసుకొని వీళ్ళందరినీ చూడాలన్నమాట ప్రభుత్వం మారింది కాబట్టి మనకి భవిష్యత్తు కూడా మారాలి వీళ్ళ పిల్లల్ని కూడా బాగా చూసుకోవాలి వీళ్ళొక్క ఇక్కడ విశాఖ విమల విద్యాలయం అనేది ఎంతో మంది పేరెంట్స్ ఏంటి అన్ని కూడా ఓపెన్ అయ్యి కర్వబడ్డాయి కానీ ఈ అన్ని స్కూల్ కూడా పిల్లలందరూ కూడా ఎంతో ఉత్సాహంగాను ఎంతో చక్కగా వెళ్ళారు కానీ స్కూలు చిన్న మెసేజ్ వల్ల ఏమైందో తెలియదు ఈ స్కూల్ తెరవట్లేదు మూసివేయబడుతుందని చెప్పేసి పేరెంట్స్ లోను పిల్లలను భయానందమైన ఆందోళన తోటి ఉన్నారు దీన్ని వెంటనే తిరిగి తెరిచి పిల్లల యొక్క భవిష్యత్తుని మరియు పేరెంట్స్ మీద ఉన్నటువంటి యొక్క స్టీల్ ప్లాంట్ యొక్క యాజమాన్యం వెంటనే దిగొచ్చి దీన్ని సరైన న్యాయం చేసి దీన్ని వెంటనే తెరవలసిందిగా కోరుచున్నాం దీని వెంటనే ఇమ్మీడియట్లీగా ఎంతో మంది పేరెంట్స్ పిల్లలు భవిష్యత్ నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విమలా విద్యాలయం ఎంతో మందికి ఉన్నతమైన విద్యను అందించి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దింది అటువంటి విద్యాలయం దీన్ని మూసివేస్తాము దీన్ని క్లోజ్ చేస్తాము ఆపేస్తాము అంటే ఇది ఎంతవరకు సంబంధించం అనేది ఒక మేనేజ్మెంట్ గా స్టీల్ ప్లాంట్ వందరికి నేను తెలియజేస్తున్నాను వాళ్ళు తిరిగి దీన్ని సరైన నిర్ణయం తీసుకుని మేనేజ్మెంట్ మరియు స్టీల్ ప్లాంట్ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా దీన్ని సరైన నిర్ణయం తీసుకుని నేను రీఓపెన్ చేయవలసిన కూర్చున్నాను పేద ప్రజల కోసం ఏర్పాటు చేయనటువంటి ఈ యొక్క విమలా విద్యాలయం ఎంతో మందికి ఆర్థికంగాను సామాజికంగాను పేదరికంగా ఉన్న వాళ్ళకి మందికి ఉపయోగపడుతుంది ఇది ఈ రోజు విద్య అన్నది చేతికి ముద్ద లాంటిది ఎంత అయిపోయింది ఇది ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి చదివించే కార్పొరేట్ స్కూల్కి కాంపిటీషన్ విపరీతమైనటువంటి సమాజంలోని భయంకరంగా చదివించలేకపోతున్నారు ఆ ఫీజులకి తట్టుకోలేక ఇక్కడ ఎంతో ఉన్నతమైన విద్యను అందిస్తే చక్కని డిసిప్లైన్ తోటి స్టాఫ్ కానివ్వండి తర్వాత ఈ యొక్క స్కూల్ యొక్క మేనేజ్మెంట్ కానివ్వండి అందరూ కూడా ఉపాధ్యాయులు కానివ్వండి చక్కని విద్యను అందించి వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో నలభై సంవత్సరాల నుంచి విద్యార్థులకు అందించి వాళ్ళ యొక్క కాలం మీద నిలబడేట్టుగా చేసింది అటువంటి విద్యని ఈ రోజుని మూసేస్తాము లేదు అని చెప్పడానికి చాలా భయంకరంగా ఉంది సో దీని వెంటనే తిరగలసిందిగా కోరుచున్నాం థ్యాంక్ యూ అండి సుమారు నలభై సంవత్సరాల నుంచి నడుపుతున్నటువంటి ఉక్కునగర్లో ఉన్న విశాఖ విమల విద్యాలయం స్కూల్ మూసియాలని చెప్పి యాజమాన్యం కుట్రపూరిత నిర్ణయాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం ఎందుకంటే ఎంతో మంది ఉన్నతమైన చదువులు చదివి విదేశాల్లో ఉన్నటువంటి ఈ స్కూల్ చరిత్ర గల స్కూల్ని ఇవాళ యాజమాన్యం రెన్యూవల్ చేయవలసింది చేయకుండా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలి చేయకుండా ఇవాళ మూసేయాలని చూస్తా ఉంది యాజమాన్యం దానికి స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారితో కూడా మాట్లాడడం జరిగింది ఆయన తక్షణమే స్కూల్ని పునఃపారంభించాలని చెప్పి ఏదైతే యాజమాన్యం ఉందో యాజమాన్యంతో చర్చలు జరపాలని చేశారు రేపు యథావిధగా స్కూల్ కొనసాగ కొనసాగించాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది ఎందుకంటే ఈ స్కూల్ చుట్టుపక్కల ఉన్నటువంటి విశాఖపట్నం శిల్పి లాంటి భూములు ఇచ్చిన నిర్వాసులు అందరూ కూడా ఇదే పాఠశాలలో చదువుతా ఉన్నారు అలాంటి పాఠశాలను మూసేయాలని చెప్పి వాళ్ళ యాజమాన్యం కుట్టకూడ హామీని మేము వ్యతిరేకిస్తున్నాం తక్షణమే ఏదైతే పునరుద్ధరించి రెన్యువల్ చేయవలసిందిగా యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం